విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. విశాఖ ఉక్కు కర్మాగారం ఆంధ్రుల ఆత్మాభిమానానికి, ఆత్మగౌరవానికి ప్రతీక. అటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేట్ పరం చేసేదానికి కేంద్రంలోని మోడీ ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తూ ఉండడం చాలా దురదృష్టకరం. ఇప్పటికే విశాఖ ఉక్కు కర్మాగారంలో 1590 మంది రెగ్యులర్ ఉద్యోగులను విఆర్ఎస్ మీద ఇంటికి పంపించారు. 5005 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించారు. విశాఖ ఉక్కు కర్మాగారంలో 32 విభాగాలను ప్రైవేట్ పరం చేయాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ప్రధాన ఉత్పత్తి విభాగంలో దాన్ని ప్రైవేట్ పరం చేస్తూ నిన్న 13వ తారీఖున టెండర్ పిలవడం జరిగింది. కాబట్టి ఒకవైపు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ లేదు లేదంటూనే ప్రైవేటీకరణకు వడివడిగా అడుగులు పడుతున్నాయి. రాష్ట్రంలో చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ప్రైవేట్ పరాన్ని అడ్డుకునేదానికి ఎలాంటి ప్రయత్నం చేయడం లేదు. నిమ్మకు నీరెత్తినట్లు కూర్చోవడం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా చంద్రబాబు ప్రభుత్వం కేంద్రంలోని మోడీ ప్రభుత్వంతో మాట్లాడి విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణను నిలుపుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఇక రెండో విషయం అప్పుల విషయం. కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకింది అన్న సామెతగా ఉంది కూటమి ప్రభుత్వ వ్యవహారం. గతంలో వైకాపా ప్రభుత్వం శక్తికి మించి అప్పులు చేసిందని విమర్శించినటువంటి టీడీపీ కూటమి పార్టీలు కేవలం ఈ 18 నెలల కాలంలో 2,66,175 కోట్ల రూపాయలు అప్పు చేసి ఆల్ టైమ్ రికార్డు సాధించింది. రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేస్తూ ఉంది. ఈ ఆర్థిక సంవత్సరంలో మొదటి 6 నెలల్లో 63,053 కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది. అదే ఈ 6 నెలల కాలంలో మనకంటే 3.5 రెట్లు పెద్దైనటువంటి యూపీ ప్రభుత్వం కేవలం 9,322 కోట్ల రూపాయలు అప్పు చేసింది. కాబట్టి దీన్ని బట్టి చంద్రబాబు ప్రభుత్వంలో ఏ విధంగా రాష్ట్రము అప్పుల ఆంధ్రప్రదేశ్, రుణాంధ్రప్రదేశ్ అవుతుందో అర్థమవుతా ఉంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం కొండంద వెలుకన పట్టినట్లు ఒక పేరు మార్పు జరిగింది. ఏమి ఆ పేరు మార్పు? మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరును పూజ్య బాపూజీ గ్రామీణ రోజ్గార్ యోజన అని పేరు మార్చడం జరిగింది. ఇది అవసరమా? ఏముంది దీంట్లో? అమ్మను మమ్మీ అన్నట్లు, నాన్నను డాడీ అన్నట్లు, కుక్కను శునకం అన్నట్లు, పిల్లిని మార్జాలం అన్నట్టు తప్ప దీంట్లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, దానిని పూజ్య బాపూజీ గ్రామీణ రోజ్గార్ యోజన అని పేరు మార్చడం కేవలం ఏదో మేము కొత్త పథకాన్ని ప్రవేశపెట్టామని చెప్పుకునేదాన్ని తప్ప దీంట్లో ఇది హాస్యాస్పదంగా ఉంది. చేయాల్సింది పేరు మార్పు కాదు, పెండింగ్ బకాయిలు చెల్లించాలి. 1340 కోట్ల రూపాయలు ఈ ఉపాధి హామీ పథకం కింద పెండింగ్లో ఉన్నాయి. అందులో ఆంధ్రప్రదేశ్ సంబంధించి 403 కోట్లు. ముందు ఆ పెండింగ్ బకాయిలు చెల్లించాలని కాంగ్రెస్ పార్టీ మోడీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. ఇటీవల రాష్ట్రంలో మధ్యాహ్న భోజనం పథకంలో పాఠశాలల్లో కొన్ని అపశృతులు చేసుకుంటున్నాయి తరచుగా. నిన్న కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం తొండూరు మండలం యాదవారిపల్లిలో ప్రాథమిక పాఠశాలలో మధ్యాహ్న భోజనం విఘటించి 9 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు. కాబట్టి ఇటువంటి అపశృతులు తరచుగా జరుగుతున్నాయి. అవి జరగకుండా అటు రాష్ట్ర ప్రభుత్వం, అటు విద్యాశాఖ మంత్రి, ఈ యొక్క పాఠశాల యాజమాన్యాలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఇక నెక్స్ట్ పోలవరం నల్లమల సాగర్, దీనికి డిపిఆర్ కోసం రాష్ట్ర ప్రభుత్వం టెండర్లు పిలవడం జరిగింది. ఓవైపు ఏమో తెలంగాణ ప్రభుత్వం దానికి అడ్డు చెప్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టు ఇది రాష్ట్రానికి గుదిబండ అవుతుంది. ఇది తెలంగాణ అబ్జెక్షన్ చెప్తుందని కాదు, కానీ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఇది ఏమాత్రము చేపట్టాల్సినటువంటి ప్రాజెక్టు కాదు. రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆలోచనను, ఈ యొక్క ప్రతిపాదనను విరమించుకోవాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.